చంద్రబాబు నాయుడు అను నేను నారా చంద్రబాబు నాయుడు అని నేను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షునిగా జాతీయ కమిటీ అధ్యక్షునిగా రాగ ద్వేషాలకు తావు లేకుండా రాగ ద్వేషాలకు తావు లేకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా కుల మత ప్రాంతాలకు అతీతంగా నాకు అప్పగించబడిన నాకు అప్పగించబడిన విధులను విధులను మనస మనస వాచ వాచ కర్మేణ సమర్థవంతంగా సమర్థవంతంగా నిర్వహిస్తానని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి కార్యకర్తల అభ్యున్నతికి మనోభావాలకు మనోభావాలకు అనుగుణంగా అనుగుణంగా వారి అభిష్టం మేరకు వారి అభిష్టం మేరకు సాయశక్తిలా కృషి చేస్తానని శక్తుల కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి పెంచడానికి నాపై ఉంచినా నాపై మీరు ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పని చేస్తానని పని చేస్తానని తెలుగుదేశం పార్టీ పతాక తెలుగుదేశం పార్టీ పతాక దేశం నలుమూలలో దేశం నలుమూలలో రెపరెపలాడేటట్లుగా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని కృషి చేస్తానని విజ్ఞానవంతమైన విజ్ఞానవంతమైన ఆదర్శవంతమైన ఆదర్శవంతమైన సుసంపన్నమైన సుసంపన్నమైన సమాజ స్థాపనకు సమాజ స్థాపనకు ఆర్థిక అసమానతలు తొలగించి ఆర్థిక అసమానతలు తొలగించి రాష్ట్రాల సమగ్రాభివృద్దికి రాష్ట్రాల సమగ్రాభివృద్దికి శక్తి వంచన లేకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్ ఏమి సాధించామంటే నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా మహానాడు సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్ నమస్కారం చేస్తున్నా థ్యాంక్ యూ అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఎన్నికైనా మన నాయకుడు మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మన